హాయ్ అండి, welcome to our channel the Telugu housewife Raji. నేను మీ రాజీని. నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన ఇంట్లో అందరం కలిసి చేసిన ఆవకాయ పండగ. ఆవకాయ అంటేనే అదొక ఎమోషన్ కదా. మేమైతే లక్ష్మీదేవి అనుకుంటాము. ఎందుకు లక్ష్మీదేవి అనుకుంటామంటే, మనకింట్లో కూరలున్నా లేకపోయినా పొలం వెళ్ళేటప్పుడు ఇంట్లో ఉన్న జాడీలోదైతే తొందరగా తీసి వేసుకొని వెళ్ళిపోవచ్చు కదా. అందుకనే లక్ష్మీదేవితో పోలుస్తారనమాట పచ్చళ్ళు ఏవైనా సరే. ఈ ఆవకాయ పచ్చడి పెట్టడం కొంతమంది అయితే కష్టం అనుకుంటారు, కొంతమంది ఈజీగానే పెట్టేస్తాం అనుకుంటారు. దీనిలో రెండూ ఉన్నాయి. కష్టమైన పార్ట్ ఏంటంటే ముక్కలు కట్ చేసుకోవడం, ఈజీ పార్ట్ ఏంటంటే అన్నీ తెచ్చిపెట్టుకొని కలిపేసుకోవడం. ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు, ఎలా చేసినా టేస్ట్ అదే ఉంటుంది. ముందైతే మనం కాయలన్నిటిని నీట్గా కడుక్కొని ఎండలో ఆరబెట్టుకోవాలన్నమాట. కొంతమంది వెనకున్న ముచ్చుకలు ముందే కట్ చేసి కడుగుతారు. మేమైతే అలా కడగము. వాటర్లో వేసిన తర్వాత కొంచెమైనా చెమ్మ దిగుతుందేమో అని చెప్పేసి మేము ఆరిన తర్వాతనే ఆ ముచ్చిక తీసి నీట్గా తుడుస్తాం అనమాట. మళ్ళీ ఇప్పుడు మొదలవుతుందన్నమాట అసలైన పరీక్ష, మామిడికాయలని కట్ చేయడం. మనం గట్టిగా పచ్చిగా ఉన్నాయే మామిడికాయలని సెలెక్ట్ చేసుకుంటాం కదా, కోసేటప్పుడు కూడా అవి అంతే స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. చూడండి మా వారు పడే కష్టాలు. ఇంట్లో ఏ పనైనా హెల్ప్ చేయడు, కానీ ఆవకాయకి మాత్రం కంపల్సరీ హెల్ప్ చేస్తాడు. ఎందుకంటే ఆయనే ఎక్కువ తింటాడు కాబట్టి. ఇక్కడైతే మా అబ్బాయి ఆరిన కాయలన్నీ తీసుకొచ్చి గిన్నెలో పెడుతున్నాడు. ఆయనేమో కట్ చేస్తున్నాడు, నేనేమో అవి క్లీన్ చేస్తున్నాను అనమాట. ఆ కట్ చేసినప్పుడు ఆ జీడి టెంకెలో కొంచెం పలచని పొర ఉంటుంది. జీడి తీసేసిన తర్వాత ఆ పొరనంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆ పొర ఉండకూడదు అనమాట పచ్చడిలో, పచ్చడి పాడవుతుంది. ముక్కలు కట్ చేసిన తర్వాత తీయడం కన్నా ఇట్లా ముందే తీసుకొని క్లీన్ చేసి పెట్టుకుంటే ఇంకా ముక్కలు కట్ చేసుకోవచ్చు ఈజీగా. చూడండి ఆ పొర వస్తుంది, అలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈసారి ఆవకాయ పెట్టేటప్పుడైతే మా అమ్మాయి మిస్ అయిపోయింది అనమాట, లేకపోతే హడావుడి మామూలుగా ఉండదు. ముక్కలైతే ఇంకా అలా ఆ సైజులో కట్ చేసుకుంటాం అనమాట. అన్నిటికీ టెంక వచ్చేలాగా చూసుకుంటాము, అందుకే కష్టం అన్నాను ముక్కలు కట్ చేయడం. చూసారు కదా ఎంత అది పొర వచ్చిందో మనకి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం కొంచెం సేపు ఎండలో ఆరబెట్టుకుంటే ఆ తేమ అనేది పోతుంది అనమాట. ఇంకా ముందైతే నేను నూనె, శనగ నూనె వాడతాను. నేను శనగ నూనె ముక్కలకంతా పట్టించుకుంటున్నాను. మన చేతికి కూడా కొంచెం నూనె ఉంటే కలుపుకోవడం కూడా ఈజీ అవుతుంది. నూనె అయితే అలానే ఉంచుకుంటాను చేతికి. అవి కలిపి పక్కన పెట్టేసుకొని ఇంకా మనం మసాలాలన్నీ ప్రిపేర్ చేసుకోవాలి.
మీరు గమనించుంటే ఫస్టే నేను ఉప్పుని ఎండలో ఎండబెట్టాను అనమాట. ఆవాల్ని కొంచెం చిటపటలాడించి అవి కూడా ఆరబెట్టుకొని మెంతులు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. మిక్సీ పట్టుకొని పౌడర్లన్నీ. మన ఈ ముక్కలు 4 కిలోలు అయినాయి అనమాట. అంటే రెండింటిగా చేస్తున్నాను. మొత్తం 6 కిలోలు, ఒకటి 4 కిలోలు, ఒకటి 2 కిలోలు కలుపుతున్నాను. ఈ 4 కిలోల దానికైతే గుజ్జు కొంతమంది అయితే ఆవు పిండి అది తక్కువ వేసుకుంటారు, దానికి గుజ్జు తక్కువ వస్తుంది. మనకి గుజ్జు కూడా మంచిగా కావాలి, ఇంకా టేస్టీగా ఉండాలంటే మేమైతే కిలోకి 2 గిద్దలు ఉప్పు, 2 గిద్దల కారం, 2 గిద్దలు ఆవు పిండి వేస్తామన్నమాట. ఎప్పుడైనా ఆవకాయలోకి మనము కల్లుప్పుని ఎండబెట్టి మిక్సీ పట్టుకుంటేనే ఆ టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ వాడితే టేస్ట్ డిఫరెంట్గానే ఉంటుందండి, అర్థమైపోతుంది మనకి. కారం కూడా మనము మిరపకాయలు తెచ్చుకొని కొత్త మిరపకాయలు మిల్లు పట్టించాము. చూడండి ఎంత రెడ్గా ఉంది కదా కారము, కొత్త కారం అనమాట. ఈ 4 కేజీలు కలిపి మనము మెంతిపిండిని ఒక్క గిద్ద వేసుకున్నాం అనమాట. అన్నిటికి కలిపి మొత్తం కలిసిపోయేలాగా ముందే మిక్స్ చేసుకోవాలి. ఇలా నీట్గా మొత్తం కలిసిపోయేలాగా కలుపుకుంటే మనకి తర్వాత ముక్కల్లో కలుపుకోవడం ఈజీ అవుతుంది అనమాట. చూసారు కదా, అన్నీ కలుపుకున్నాము. మనం ముందే నూనె పట్టించి పక్కన పెట్టుకున్నాం కదా. నూనె ముందే ఎందుకు పట్టించామంటే ముక్క మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది అనమాట. 1 ఇయర్ ఉండాలి కదా. ఇంకా దానిలోకే అదే కొంచెం పెద్ద గిన్నె కదా, నేను అందుకని దానిలోనే కలుపుదామని చెప్పేసి కలిపిందే దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కలుపుకుంటున్నాను. గెంటితో కూడా కలపొచ్చు కానీ ఎందుకో చేత్తో కలిపితేనే కొంచెం మంచిగా కలుస్తుంది అనిపించి చేత్తోనే కలుపుతున్నాను. తర్వాత అయితే బాగా మంటలు వచ్చినాయండి. సమ్మర్ కదా, ఆవిరికి ఒళ్ళంతా మంటలు పుట్టినాయి ఆ నైట్ అయితే. మీరు గెంటితో అయినా కలుపుకోవచ్చు. ఇది క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా, నీట్గా కలవదేమో అని చెప్పి నేను చేత్తోనే కలిపాను అనమాట. ఇదైతే నైట్ 8 గంటలకు కలుపుతున్నాను పచ్చడి. పొద్దున వచ్చినవి తీసుకొని ఇంట్లో పెట్టేసి నేను సింగరకొండ సేవకి వెళ్తాను కదా, ఆ రోజు సేవకి వెళ్ళి వచ్చేసరికి 2 అయిందనమాట టైము. ఇంకా వచ్చాక అన్నీ నీట్గా కడిగి ముక్కలు కట్ చేసి పెట్టుకొని సాల్టు, ఆవపిండి, మెంతిపిండి అన్నీ అయితే మిక్సీ పట్టుకొని రెడీగా పక్కన పెట్టేసుకొని ఇంకా పాలు పిండుకొని వచ్చిన తర్వాత కలుపుదామని చెప్పి పాలు పిండుకొని వచ్చాను. వచ్చి ఇప్పుడు కలుపుతున్నాను అనమాట. 6 కిలోలు ముక్కలైనవి, నేను 4 కిలోలు పట్టింది నాకు ఆయిల్ అయితే 4 కిలోలు పడుతుంది. ఆయిల్ తక్కువ వేస్తే పచ్చడి నిల్వ ఉండదనమాట. నేనైతే ఇలా కలిపేసి గిన్నెలోనే ఆ నైట్ అంతా ఉంచుతాము. మరుసటి రోజు చూసుకొని ఇంకేమన్నా సాల్ట్ కూడా ఏమన్నా సరిపోయిందా లేదా చెక్ చేసుకొని, ఆయిల్ కూడా చూసుకొని అప్పుడు అయితే సీసాలో కానీ డబ్బాలో కానీ పెట్టుకుంటాం అనమాట. ఇప్పుడు మళ్ళీ సీసాలో పెట్టి మళ్ళీ తీసి అట్లా చెయ్యము. ఆ నైట్ ఇంకా గిన్నెలోనే ఉంచుతాం అనమాట. ఇంకా ఇక్కడైతే చిన్నులపాయల్ని ఒలుసుకుంటున్నాను. ఇంకా మరుసటి రోజు ఇది. ముందే పచ్చడి కలిపేటప్పుడైనా వేసుకోవచ్చు, తర్వాత రోజైనా వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఆ రోజు ఇంకా మాకు టైం అయిపోయింది కదా, ఇంకా తర్వాత రోజు అయితే ఒలుస్తున్నాను. కొన్ని అయితే ఒలిచేస్తాం, కొన్ని అయితే దంచి వేస్తాం అనమాట. ఆ నైట్ అయితే ఇలా వాష్ చేసిన క్లాత్ నీట్గా కవర్ చేసి పెట్టేసాం అనమాట, ఏమన్నా డస్ట్ అది కూడా పడకుండా. చూసారు కదా ఆయిల్ అంతా పైకి ఎలా వచ్చిందో అలానే ఉండాలి. ఆయిల్ ఎక్కువ అనిపిస్తుంది కానీ మనం కలిపితే ఆయిల్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది. అట్లానే ఉండాలి ఆయిలు. అట్లా ఉంటేనే పచ్చడి పాడవకుండా ఉంటుంది అనమాట. ముక్క మునిగేలాగే ఉండాలి. ఇప్పుడు ఇంకా మనం ఒలుచుకున్నాం కదా చిన్నులపాయలు, అవి కొంచెం రఫ్గా దంచుకున్నాయి, అవి కూడా వేసి పచ్చడి అంతా నీట్గా కలుపుకోవాలన్నమాట, మొత్తం కలిసేలాగా. ఆవకాయలో చిన్నులపాయలు నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు కదా. ఇది బాగా మగ్గిపోయి పచ్చడిలో ఆ పులుపు, మెంతిపిండి, ఆవు పిండి, సాల్ట్ అన్నీ పట్టి చాలా టేస్టీగా ఉంటాయి కదా చిన్నులపాయలు. మాకైతే బాగా ఇష్టం. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి నాకు. మీరు Avakaya పట్టారా లేదా, మీకు ఎలా, ఏ Avakaya ఇష్టం, మాగాయ ఇష్టమా, ఇలా ఈ పచ్చడి ఇష్టమా అనేది. ఇంత పచ్చడి ఏం చేసుకుంటారు ఎవరికని అనుకుంటున్నారు కదా మీరు. ఎక్కువే పడుతుందండి, అంటే 1 ఇయర్ ఉండాలి కదా మనకి. కొంచెం అమ్మ వాళ్ళకి, కొంచెం తమ్ముడు వాళ్ళకి, కొంచెం మాకు. పిల్లలు హాస్టల్లో ఉంటారు కదా, ఖచ్చితంగా తీసుకెళ్తారు వచ్చినప్పుడల్లా, చిన్న డబ్బా అయినా తీసుకెళ్తారనమాట. అక్కడ చప్పగా అది ఉంటుంది కదా. Avakaya అయితే కంపల్సరీ తీసుకెళ్తారు, పండుమిర్చి తీసుకెళ్తారు. అందుకే కొంచెం ఎక్కువే పెడతానమాట పచ్చడి ఎప్పుడైనా. ఎవరన్నా ఫ్రెండ్స్ అడిగినా ఇవ్వడానికి ఉండాలి కదా మన ఇంట్లో ఆ మాత్రం అన్నా. ఈ గాజు సీసా అయితే 5 కిలోలు పచ్చడి పడుతుంది అనమాట దీంట్లో. ఇది ఇంకో 2 డబ్బాలు నీట్గా కడిగి ఎండలో ఆరబెట్టేశాను అనమాట. మార్నింగ్ లేవగానే కడిగేసి ఇంకా దానిలో పెట్టేసుకుంటున్నాను. కింద క్లాత్ తీసుకొని ఆయిల్ కింద వంపుతుంది కదా, గాజుది కొంచెం అటు ఇటు అయినా పగులుతుందని కింద క్లాత్ తీసుకొని వేస్తున్నాను సీసాలో. చూశారు కదా పచ్చడి చూస్తుంటేనే, కలర్ చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇలా దానికైతే స్టీల్ మూత ఇచ్చాడు, అది పాడైపోయింది. అందుకని ఈ మూత పెట్టేసి క్లాత్ పెట్టి కట్టేస్తాను అనమాట సీసాకి. ఈ డబ్బాలు అయితే ఇంకా ఒకటి తమ్ముడోళ్ళకి అది పంపిస్తాను.
ఇంకా మనకిష్టమైన పార్ట్ ఇదే అనమాట. ఎప్పుడెప్పుడు తిందామా అని పెట్టడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అయిపోయే వరకు ఎదురు చూస్తూ ఉంటాము. వేడి వేడి అన్నం వేసుకొని నెయ్యి వేసుకొని అలా కలిపి తింటూ ఉంటే స్వర్గమే. ఇంకా దీనికోసమే ఎదురు చూస్తూ ఉంటాం అనమాట. అంత పచ్చడి ఉన్నా కానీ ప్లేట్లో అన్నం వేసుకొని పచ్చడి వేసుకొని తినొచ్చు, కానీ పచ్చడి పెట్టిన గిన్నెలోనే కలుపుకొని తింటుంటే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. మా ఇంట్లో అయితే అందరికి ఇష్టం అనమాట ఇది. మా పాప అయితే మిస్ అయిపోయింది. చాలాసార్లు అనుకున్నాము అమ్మాయి లేదు అమ్మాయి లేదు అని. ఇంకా తినేస్తున్నాం అనమాట. మీరు పచ్చడి పెట్టారా ఇంకా పెట్టలేదా కామెంట్లో చెప్పండి నాకు. మా పచ్చడి ఎలా ఉంది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నా వీడియోస్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.